ఆరవ అధ్యాయం పది పదకొండు వాక్యాలు. మొదటి మాట మంచం చదవండి.
ఇంకా కొంచెం నిద్రించెదనని,
ఇంకా కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుకొనుచున్నావు.
కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుని, అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు
అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యత నీ యొద్దకు వచ్చును, ఆ ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును.
దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, కొంచెము సేపు ఇంకా పడుంటా పడుకుంటా, కొంచెము సేపు ఇంకా నిద్రిస్తా. మానవుడు నిద్రపోయే స్థలం ఏదమ్మా? ఆ నిజంగా చెప్పాలి, నిజంగా మంచమేనా? ఇదిగో ఆ మంచము ప్రాణమునకు సేద తీర్చేటటువంటిది, లేక మంచము అలసిపోయిన ప్రాణానికి సేదను అనుగ్రహించేటువంటిది. మంచము అలసిపోయిన బ్రతుకులో ఇదిగో త్రాణ పుట్టించేటటువంటిది. అయితే వినండి, ఈ మంచం అలసిపోయిన శరీరానికి సేద తీర్చేదిగానే ఉండాలి. కానీ ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి, ఒక దేవుని భక్తుడు, లేక క్రీస్తు రక్తములో కడుగబడిన ఎవరైనా సరే ఇదిగో ఎక్కువ సమయం మంచానికి పరిమితమైపోకూడదు. అర్థమవుతుందా? ఇదిగో భక్తుడు అంటున్నాడు మహాజ్ఞాని అయిన సొలొమోను, ఇంకా కొంచెం నేను పరుంటా, ఇంకా కొంచెం సేపు నేను నిద్రిస్తా, ఇంకా కొంచెం సేపు నేను కునికి పాటు పడి తరువాత లేస్తా. విశ్వాసులైన మీ బ్రతుకులలో ఆదివారం మీ వాలకాలు ఎలా ఉంటాయో తెలుసా? వారమంతా ఏమో పనికి పోవడానికి వేకుజాము నాలుగు ఐదు గంటలకు లేచి త్వరపడి పని చేసుకుంటారు. ఆదివారం వచ్చేసరికి ఈరోజు పని లేదుగా, నిదానంగా లేద్దాం, అంతేనా? ఈరోజు పని లేదుగా, ఏడు గంటలకు లేద్దాం. యవనస్తులైతే ఈరోజు స్కూల్ లేదుగా, ఎనిమిది గంటలకు లేద్దాం. ఎప్పుడైతే ఈ ఆలోచన నీలో వస్తుందో అప్పుడే అప్పుడే ఇదిగో సాతానుడు నీ మనస్సును చెరపట్టి ఉన్నాడని అర్థం.
అదిగో అతగాడట ఇంకా కొంచెం పరుంటా, ఇంకా కొంచెం నిద్రిస్తా, ఇంకా కొంచెంసేపు నా ప్రాణానికి సేద తీర్చుకుంటా అని ఇదిగో మంచం పైన నీవు పరుండుచున్నావు, మంచిదే. అయితే ఎక్కువ సమయం ఆ మంచం పైన నీవు కాలయాపన చేసినందున అక్కడ రెండు మాటలు. ఒకటి, దోపిడీగాడు లేక దొంగ నీ సొత్తును దోచుకున్నటకు వచ్చినట్లుగా దరిద్రత నీ యొద్దకు పరుగెత్తి వస్తది, మొదటి మాట. రెండు, లేమి లేమి నీ యొద్దకు వస్తది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుడు ఎప్పుడూ సోమరుడుగా ఉండకూడదండి. దేవుని పిల్లలు ఎప్పుడూ నిద్రపోతులుగా ఉండకూడదండి. ఇదిగో నీవు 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 ఎంత సమయం నిద్రించాలో అంత సమయం మాత్రమే నిద్రించాలి. లేకుంటే నీ యొద్దకు దరిద్రత పరుగెత్తి వస్తుంది. నా మాట కాదు, చదివించమంటారా? మనకు తెలిసిన మాటలే. చదవండి. మొదటిగా యోనా గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వాక్యం. త్వరగా, చాలా వాక్యం ఉంది, మొత్తం ఈరోజు ముగిస్తా, త్వరగా ముగించండి.
కాబట్టి కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన దేవతలను ప్రార్థించి ప్రతివాడును తమ దేవతను ప్రార్థించి
చదవండి. ఆ ఆ ప్రతి వాడును తమ దేవతలను ప్రార్థించి ఆ ఓడ చులకన చేయుటకై
ఓడ చులకన చేయుటకై ఓడ చులకన చేయుటకై అందులోని నరులను అందులోని సరుకులను
అందులోని సరుకులను సముద్రములో పారవేసి
సముద్రంలో పారవేసిరి. అప్పటికి యోనా
పారవేసి అప్పుడు యోనా
ఓడ దిగువ భాగమునకు పోయి
ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని నిద్రపోవుచుండెను.
పండుకొని గాఢ నిద్రపోయుచుండెను.
చూడండి, ఇక్కడ మనందరికి తెలిసిన మాటే. యోనా ఓడకు అమరమున అడుగు భాగములో పరుండి నిద్రిస్తున్నాడు. ఏ సమయం అది? ఏ సమయం అది? ఆ? ఏ సమయంలో నిద్రపోతున్నాడమ్మా? భయంకరమైన గాలి తుఫానుతో నిండిన హోరు. ఇదిగో ఆ యొక్క ఓడ అంతా కూడా బద్దలైపోయి సముద్రములో మునిగిపోయే పరిస్థితి.
ఆ సమయం ప్రార్థించవలసిన సమయం, ఆ సమయం ప్రభువును వేడుకోవలసిన సమయం, ఆ సమయం ప్రభువు యొక్క ప్రార్థించవలసిన, ప్రభు సహాయాన్ని కోరుకోవలసిన సమయం. చూడండి, ఇంకొక మాట మీకు చెప్పాలంటే, అన్యజనులు అండి, అన్యజనులు ఇదిగో అక్కడ వారి వారి దేవుళ్ళకు భయపడి ఇదిగో వారి వారి దేవుళ్ళకు ప్రార్థన చేస్తున్నారు. మట్టి, కర్ర, చెక్క బొమ్మకు ఇదిగో వారు విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉంటే, జీవము కలిగిన దేవునిని ప్రార్థించవలసిన యోనా నిద్రాభారం, నిద్రాభారం, నిద్రాభారం. ఏమైంది? ఓడలో ఉన్న ఇదిగో ఆ యొక్క విలువైన సామగ్రి అంతా కూడా సముద్రములో పడవేయవలసిన పరిస్థితి. ప్రియ క్రైస్తవా, ప్రియ దైవజనమా, ఆ ఓడ నాకు చూడండి, ఆ ఓడ మీ కుటుంబానికి సూచనగా నేను చెప్తున్నా. ఓడ అంటే వెనకోళ్ళు, ఓడంటే గట్టిగా చెప్పమంటారా వద్దమ్మా? ఓడంటే కుటుంబానికి సూచన. ఓడలో ఉన్న విలువైన ఇదిగో సామగ్రి, వారు చెమటను చిందించి వారి రక్తమంతా చెమట వలె దారపోసి ఇదిగో సంపాదించుకున్న సంపాదన, ఆ సంపాదనను తృప్తిగా అనుభవించవలసిన వీరు ఆ యొక్క కష్టార్జితాన్ని తృప్తిగా తినవలసిన వీరు సముద్రము పాలవడానికి కారణం యోనా యొక్క నిద్ర, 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 నిద్ర. కారణం ప్రార్థించవలసిన యోనా, దేవునిని వేడుకోవలసిన యోనా, దేవుని సహాయాన్ని కోరు కోరుకోవలసిన యోనా నిద్రిస్తున్నారండి. ప్రియ క్రైస్తవ జనమా, నిద్రించుటకు కాలము కాదు. కొలసీ పత్రికలో ఉంటుంది, ప్రభువు వచ్చు వేళ అయినదని తెలుసుకొని ఇదిగో నిద్రాభారాన్ని మీరు విడవండి. ఎలా ఉంది నీ ఆత్మీయ బ్రతుకు? ఎలా ఉంది నీ విశ్వాస జీవితం? దేవుడు చక్కని మంచం ఇచ్చాడని, దేవుడు చక్కని ఇల్లు ఇచ్చాడని, దేవుడు చక్కని గాలిచ్చాడని ఇదిగో యోనా వలె దేవుని సహాయాన్ని కోరుకోక కోరుకోకుండా, దేవుని ప్రార్థించకుండా, దేవుని వేడుకోకుండా, దేవుని వైపు చూడకుండా ఇదిగో నీ మంచం పైన పరుండి ఇదిగో సుఖిస్తున్నావేమో, సుఖిస్తున్నావేమో, సుఖిస్తున్నావేమో. దరిద్రత, దరిద్రత, దరిద్రత నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తుంది, నీకు తెలుసా? కొంతమంది వేలకు వేలు నెలకు సంపాదించిన ఆ సంపాదన ఎటు వెళ్తుందో ఏమైపోతుందో తెలియని పరిస్థితి. కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురుకు ఇదిగో నెలకు నాలుగు ఇరవై ఎనభై వేలు వచ్చాయనుకోండి. నెల చివరికి వచ్చేసరికి ఇంకా కుటుంబంలో కొరత, ఇంకా కుటుంబంలో ఇదిగో అక్కరలు, ఇంకా మరొక వ్యక్తి వైపు సహాయము కొరకు ఎదురు చూడవలసిన పరిస్థితులు. కారణం ఏంటి? ప్రార్థించవలసిన నీవు ప్రార్థనకు బదులు ఇదిగో నీ మంచం పైన పరుండి సుఖపడుచున్నందున కాదా? ప్రార్థించవలసిన నీవు ఇదిగో ప్రార్థనను మర్చిపోయినందున కాదా? అక్కడ సమస్య కలిగిన వెంటనే, ఓడను గాలి తుఫాను చుట్టుముట్టిన వెంటనే ఇదిగో అన్యజనులు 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 వారి వారి దేవుళ్లకు భయభక్తులతో ప్రార్థన చేస్తుంటే జీవము కలిగిన దేవుని సేవకుడైన యోనా మాత్రం, జీవాధిపతిని ఆరాధించే యోనా మాత్రం, సమస్యల నుండి విడిపించగలిగిన, శోధన నుండి రక్షించగలిగిన, గాలి తుఫానును నోటి మాట చేత గద్దించిన ఇదిగో జీవము కలిగిన నిజ దైవాన్ని ఆరాధించే ఈ యోనా మాత్రం పరున్నాడు పరున్నాడు పరున్నాడు. సిగ్గుసేటు కాదా?
ఒక క్రైస్తవునిగా నీవు దినానికి ఎన్ని గంటలు నిద్రపోవాలో తెలుసా? చెప్తారా మీరు ఎవరైనా? రోజుకు రోజుకు అంటే పగలు కాదమ్మా, రోజు మొత్తం ఇరవై నాలుగు గంటల సమయంలో ఏడు గంటల కంటే ఎక్కువ నిద్రపోతే అది కూడా అనారోగ్యమేనంట. మీకు తెలుసా? నా మాట కాదు, వైద్యులు చెప్తున్నారు. ఏడు గంటల కంటే ఎక్కువ నిద్రపోతే అది కూడా అనారోగ్యమే. అదిగో అక్కడ యోనా ప్రార్థనకు బదులు నిద్రిస్తున్నాడు. ఇంకొక మాట, న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం. ఎడకమ్మా, న్యాయాధిపతులు పదహారు పంతొమ్మిది చదవండి త్వరగా.
ఆమె తన తోడ తోడ మీద
ఆమె తన తొడ మీద
అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత వాని చేత అతని తల మీద
అతనిని నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీది
ఏడు జడలను క్షౌరము
ఏడు జడలను క్షౌరం చేయించి
అతని బాధించుటకు మొదలుపెట్టెను.
అతనిని బాధించుటకు మొదలు పెట్టెను. నా వైపు చూడండి. ఆమె అతని ఆమె తొడల మీద అతనిని నిద్రపుచ్చి. ఎవరేమా? మహాతల్లి. ఇదిగో టెంకాయ కొట్టి దండేసి దండం పెట్టచ్చు ఆమెకు. దెలీలా. దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి అయిన సంసోనును, బలాఢ్యుడైన సంసోనును, ఆత్మపూర్ణుడైన సంసోనును చెరపట్టి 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 ఒకానొక సమయములో తన యొక్క తొడల పైన పరుండబెట్టుకొని నిద్రపుచ్చి ఇదిగో శత్రువులను పిలచింది. సంసోనులో ఉన్న బలానికి కలిగిన రహస్యమేమిటో శత్రువులకు చెప్పింది. అతని తలపైన ఉన్న ఇదిగో ఏడు జడలను అతని దేహము నుండి వేరుపరిచింది. తన బలాన్ని పోగొట్టింది. నమ్మక ద్రోహం, నమ్మక ద్రోహం. ఇదిగో ఎప్పుడైతే ఆ యొక్క వెంట్రుకలను, తల వెంట్రుకలను సంసోను కోల్పోయాడు. సంసోను యొక్క బలమంతా ఆ వెంట్రుకలలోనే. సంసోను యొక్క ఇదిగో సంసోను పైన ఉన్న దేవుని ఆత్మ అంతా ఆ వెంట్రుకల పైనే. ఎప్పుడైతే తెలి దెలీలా ఆ యొక్క అగా అఘాయిత్యానికి పాల్పడిందో వెంటనే బలాన్ని కోల్పోయాడండి, శక్తిని కోల్పోయాడండి, ఆత్మను కోల్పోయాడండి, ఇదిగో దైవ దర్శనాన్ని కోల్పోయాడండి. శత్రువుల చేతికి చిక్కబడ్డాడు, అన్యుల చేతిలో చిక్కబడ్డాడు. ఆ ఫిలిష్తీయులు ఇదిగో అతనిని చెరపట్టి తమ దేశానికి తీసుకొని వెళ్ళారు. ఆ యొక్క అన్యుల ఇళ్లలో బలాఢ్యుడైన సంసోను, ఆత్మపూర్ణుడైన సంసోను, శక్తివంతుడైన సంసోను పచ్చి గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని ఒకే మారు చంపిన సంసోను కళ్ళు కోల్పోయి బలహీనుడై గుడ్డివానిగా ఆ శత్రువుల ఇంటిలో తిరగలి విసురుతున్నాడు. కారణమేంటి? నిద్ర, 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 నిద్ర. నిద్ర ఒక వ్యక్తిని సోమరిగా మారుస్తుంది. నిద్రమత్తు ఒక వ్యక్తికి, ఇదిగో ఒక వ్యక్తి బ్రతుకులో ఉంటే ఆ నిద్రమత్తు చింపిరి గుడ్డలకు కారణము అని అదే సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఇదిగో నీ విశ్వాస బ్రతుకులో ప్రార్థించవలసిన సమయంలో నిద్రిస్తున్నావా, లేక నిద్రించవలసిన సమయంలో ప్రార్థిస్తున్నావా? నీ హృదయాన్ని పరిశీలించుకో. ప్రియ సహోదరులారా, ప్రార్థించవలసిన సమయంలో మీరు నిద్రిస్తున్నారా, లేక నిద్రించవలసిన సమయంలో ప్రార్థిస్తున్నారా? ప్రార్థించవలసిన సమయంలో ఇదిగో మంచం పైన పరుండి కాలు సాపి సుఖపడుతున్నారా? ప్రార్థించవలసిన సమయంలో పడక పైకి ఎక్కి ఇదిగో సెల్లాన్ చేసుకొని వ్యర్థమైన చెత్త చూస్తూ సంతోషిస్తున్నారా? ప్రాముఖ్యముగా యవనస్తులు, స్త్రీలైనా పురుషులైనా మీ హృదయాలను పరిశీలన చేసుకోండి. ఇదిగో యోనా బ్రతుకులో సముద్రములో యోనా పడవేయబడటం కారణం అతని నిద్రమత్తు. సంసోను యొక్క జీవితంలో బలాన్ని కోల్పోయి, శక్తిని కోల్పోయి ఒక ఇదిగో అల్పమైన స్వల్పమైన నిష్ప్రయోజకుడిగా మార్చబడడానికి కారణం నిద్రమత్తు. వేడండి, విడవండి, నిద్రమత్తును విడిచిపెట్టండి. ఇంకా కొంచెంసేపు పడుంటాను, ఇంకా కొంచెంసేపు సుఖపడతాను, ఇంకా కొంచెంసేపు చేతులు ముడుచుకొని ఇదిగో పడుకుంటాను అంటే దరిద్రత నీ యొద్దకు పరుగెత్తి వస్తుందమ్మా. ఆ దరిద్రతే ఇదిగో ఆ యోనాను సముద్రములో పడినట్లుగా చేసింది. ఆ దరిద్రతే సంసోను ఇదిగో జీవితంలో దేవుడు అనుగ్రహించిన బలమును కోల్పోనట్లుగా చేసింది. ఇంకో విచిత్రమైన మాట చదివించమంటారా? చదివే వాళ్ళు గట్టిగా చదవండి ఈ మాట. ద్వితీయోపదేశ కాండం మూడవ అధ్యాయం పదకొండవ వాక్యం. ద్వితీయోపదేశ కాండం మూడు పదకొండు త్వరగా.
రెఫాయీ రెఫాయీయులలో బాషాను రాజైన
బాషాను రాజైన
ఓగు మాత్రము మిగిలెను.
ఓగు మాత్రమే మిగిలెను.
అతని మంచము
ఓగు అనబడిన వ్యక్తి యొక్క మంచము ఇనప మంచము.
ఇనుప మంచము, అది అమోరీయుల రబ్బాలోనున్నది ఉన్నది కదా.
ఉమ్ ఉమ్ అమ్మమ్మ ఇదిగో ఈ మాట గమనించండి.
దాని పొడుగు
ఈ ఓగు రాజు ఏర్పరచుకున్న మంచము యొక్క పొడవు చదువు.
దాని పొడుగు మనుషుని మూరతో
ఆ మనుష్యుని మూరతో తొమ్మిది మూరల పొడవు, దాని వెడల్పు నాలుగు మూరలు.
తొమ్మిది మూరలు, దాని వె దాని వెడల్పు నాలుగు మూరలు.
హల్లెలూయా. దయచేసి అందరూ నా వైపు చూడండి. మంచం ఎన్ని అడుగులు పొడవు ఉండిద్ది మామూలుగా? ఆ? వెడల్పు నాలుగు, పట్టి మంచం తీసుకుందాం. వెడల్పు నాలుగు, నాలుగు, పొడవు ఆరు. ఇదిగో ఈ బాషాను రాజైన ఓగు తన కొరకు ఒక మంచాన్ని తయారు చేసుకున్నాడంట. ఆ మంచం పొడవు ఇదిగో మనుష్యుని మూరతో కొలిస్తే తొమ్మిది మూరలు. తొమ్మిది మూరలు ఎంత పొడవు వస్తుంది? నాకు తెలిసి ప్రపంచంలో ఇదే పెద్ద మంచమేమో. దాని వెడల్పు నాలుగు మూరలు. ఓకే, ఎందుకు ఈ ఓగు అనబడిన రాజు తొమ్మిది మూరల పొడవు ఉన్న మంచాన్ని తయారు చేసుకున్నాడంటే, ఆ మంచం అంటే అతగాడికి అంత పిచ్చి. ఏ మంచం? మంచం ఇదిగో నిద్రాత్మక సూచన. యుద్ధమును ప్రేమించవలసిన రాజు, దేశమును ప్రేమించవలసిన రాజు, ప్రజలను ప్రేమించవలసిన రాజు, ఇదిగో శత్రువులను ఓడించవలసిన రాజు, రాజరికం పైన దృష్టి పెట్టవలసిన ఈ రాజు యొక్క మనస్సు నిద్ర పైన, నిద్ర పైన, నిద్ర పైన. ఓ క్రైస్తవ జనమా, నీ మనస్సు ఒకవేళ ఈ నిద్ర పైన ఉన్నదేమో ఆలోచించు. తొమ్మిది మూరల పొడవు ఉన్న ఈ మంచం పైన ఇతగాడు పరుండి తన ఆత్మలో లేక తన ప్రాణములో తన యొక్క జీవితములో సంతోషిస్తున్నాడు. ఆ రాజును గూర్చి వేశ్య అయిన రాహాబు అనబడిన స్త్రీ ఒక మాట చెప్పింది. చదవండి యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం పదవ వాక్యం త్వరగా. యెహోషువ గ్రంథం రెండు పది.
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు
మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపోచేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును
ఉమ్, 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 ఉమ్. అదిగో రాజైన ఓగుకును మీరు ఎలా చేసిదరో అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసిదరో ఆ సంగతిని మేము విన్నాము.
మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలా
హల్లెలూయా! గట్టిగా హల్లెలూయా. ఇదిగో ఓగు అనబడిన ఆ రాజును ఇదిగో జీవము కలిగిన దేవుని పిల్లలు ఎలా జయించారో మేము విన్నాము అని వేరొక దేశపు స్త్రీ సాక్ష్యమిస్తున్నది. ఎలా జయించారు? ఓగు అనబడిన రాజు తొమ్మిది మూరల పొడవు, నాలుగు మూరల వెడల్పు ఉన్న ఆ ఇనుప మంచం పైన పరుండి సుఖపడుచుంటే శత్రువు ఏమన్నా వచ్చిన వాడు చంపకుండా ముద్దు పెట్టుకుని వెళ్తాడా? ఆ శత్రువు నీ విరోధి అయిన సాతానుడు. పత్రికల్లో భక్తులు రాసినట్లుగా ఇదిగో ఎవరిని మృంగుతున్నా అని వాడు వెదకుచు గర్జించు సింహము వలె తిరుగుచున్నాడు, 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 తిరుగుచున్నాడు. నీ చుట్టూ తిరుగుచున్నాడు, నీ వెంటే తిరుగుచున్నాడు, నీ మార్గములో వస్తున్నాడు, నీ పనుల్లో నీతో ఉంటున్నాడు. వాడి చేతికి నీవు చిక్కబడకుండా ఉండాలంటే ఈ నిద్రను నీవు ప్రేమించకూడదమ్మా. ఇదిగో ఈ నిద్రను నీవు విడిచిపెట్టాలి.
మనుష్యులు దీపాన్ని వెలిగించి దీపస్తంభము పైన పెట్టుటకే కదా ఇదిగో దేవుడు నిర్ణయించాడు. విలువైన ఈ జీవితం, బలమైన నీ జీవితం, లోకములో అనేకులు లేనటువంటి ఈ ఘనమైన జీవితాన్ని ప్రభువు నీకు ఎందుకు ఇచ్చాడు? ఇదిగో నీ దీపము అనబడిన ఆత్మీయ జీవితాన్ని మంచము కింద పెట్టి ముసుగేసి కప్పి పెట్టడానికి కాదు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉన్నది? ఇంకా కొంచెం నేను పరుంటాను, ఇంకా కొంచెం చేతులు ముడుచుకొని, ఇంకా కొంచెం కాళ్ళు చాపుకొని పరుంటానని ఇదిగో అనుకుంటున్నావే. ఇది సమయమా? ఇది సమయమా? ఇది సమయమా? రాజును కేవలం కేవలం ఇదిగో సునాయాసముగా వీరు జయించి చంపివేశారంటే, నిర్మూలన చేశారంటే కారణం ఇదిగో ఈ వీరి యొక్క ప్రార్థన, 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 ప్రార్థన. ఒకనొక దినమందు పౌలు ఇదిగో ప్రసంగించి దేవుని యొక్క వాక్యాన్ని విస్తరించి మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి, ప్రజలందరూ శ్రద్ధగా వింటున్నారు. అయితే ఐతుకు అనబడిన ఒక యవనస్తుడు ఇదిగో ఆ యొక్క మేడగదికి మూడవ అంతస్తులో కిటికీలో కూర్చుని వాక్యాన్ని వింటున్నాడంట. ఎక్కడ కూర్చొని? అందరూ చెప్పండి, ఎక్కడ కూర్చుని వాక్యం వినాలన్నా? ప్రజలందరూ ఎక్కడ కూర్చొని వింటున్నారు? సేవకునికి ఎదురుగా కూర్చున్నారు. సరే, మూడో అంతస్తులున్నా, నాలుగో అంతస్తులున్నా, ఐదో అంతస్తులున్నా, మొదటి అంతస్తులో ఉన్నా ఆవరణములో ఉండాలి, లేక ఆ మేడగది లోపల ఉండాలి. కానీ ఇతగాడు కిటికీలో కూర్చుని వాక్యాన్ని వింటే దుష్టుడు ఊరుకుంటాడా? కిటికీ లోక ఆశలు, కిటికీ లోకపు చూపులు, కిటికీ లోకపు ఇదిగో ప్రేరేపణ. కిటికీలో కూర్చుని వాక్యాన్ని వింటున్న అతగాడు నిద్రాభారం వలన కునికాడు. ఇదిగో ఆ మూడవ అంతస్తు నుండి కింద పడ్డాడు, దెబ్బకు చచ్చాడు. అపోస్తుల కార్యం ఇరవై తొమ్మిదిలో ఉంటుంది ఆ మాట.
నీ ఆత్మీయ జీవితంలో మందిరానికి వచ్చి వాక్యాన్ని వింటున్నట్లుగా నటిస్తూ ఇక్కడ కూర్చున్న నీవు ప్రస్తుతం నీ ఆలోచన ఎక్కడ ఉందో ఆలోచించు. అర్థమవుతున్న మాటలో? ప్రస్తుతం నీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి? మీరు అనుకుంటున్నారు పొరపాటున ఈరోజు మందిరానికి వచ్చా, ప్రశాంతంగా తిని ఒక గంట పడున్నా బాగు పడుకున్నా బాగుండేది. లేదా ఇలాంటి ఆత్మ కలిగిన వారు మనలో లేకపోతే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉంటే రెండు స్తోత్రాలు, హల్లెలూయా. మంచిది. ఒకటి మంచం, మంచానికి విడిచిపెడుతున్నా. మంచం.